హాయ్ అండి. ఈరోజు ఉల్లిపాయ పచ్చడి చేసి చూపిస్తానండి. ఉల్లిపాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని, నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీనికి ఎటువంటి బయట నుంచి తెచ్చే సరుకులు అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండుతో చేసుకోవచ్చండి. రోట్లో ఇలా సగం సగం పండిన మిర్చి వేసుకుని ఒక 10 సరిపడగా కల్లుప్పు వేసుకుని బాగా దంచుకున్నాను. చూడండి, ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 4 వెల్లుల్లి రబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి పచ్చివి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయినా ఈ పచ్చడంతా కూడా పచ్చి వాటితోనండి. మిర్చి కూడా మగ్గించిన అవసరం లేదు. ఉల్లిపాయను పచ్చి వేసుకుంటేనే బాగుంటుందండి. పచ్చి పులుసులాగా అన్నీ పచ్చివేనండి. ఇప్పుడు 4 పిక్కలు చింతపండు నానబెట్టి వేసి బాగా దంచుకున్న. ఇలా దంచుకుంటే సరిపోతుంది. మనకి నోరేమి బాగోలేనప్పుడు అదేనండి, మనకు జ్వరం వచ్చినా మనకి ఏం తినబుద్ధి కాదండి. అప్పుడు ఈ పచ్చడి చేసుకుని తింటే మన నోటికి ఒక ముద్ద తినగలుగుతామండి, అంత బాగుంటుంది. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చా పచ్చా దంచుకున్నానండి. ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అసలు పోపే వేసుకోకూడదండి దీనికి, అంత బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు పోపు. ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఉల్లిపాయ పచ్చడి వేసుకుని 4 వడియాలు పెట్టుకుని తింటే మనకి ఒక ముద్ద ఎక్కువే తింటామండి, అంత బాగుంటుంది. మీకు నచ్చింది కదండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.